మన జీవితం అనేది ఒక పెద్ద ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో మనం ఎన్నో ఎత్తుపలాలు చూస్తుంటాం. కొన్ని రోజులు మనకు చాలా సంతోషంగా అనిపిస్తాయి. కానీ కొన్ని రోజులు మాత్రం ఎందుకో తెలియని బాధ, టెన్షన్ మనల్ని వెంటాడుతుంటాయి. ఎంత ప్రయత్నించినా పనులు అవ్వకపోవడం, ఇంట్లో గొడవలు జరగడం లేదా హెల్త్ అస్సలు సహకరించకపోవడం లాంటివి జరుగుతుంటాయి. ఇలాంటి టైంలో మన పెద్దలు చెప్పిన కొన్ని పద్ధతులు, జ్యోతిష శాస్త్రంలో ఉన్న కొన్ని విషయాలు మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ముఖ్యంగా మన లైఫ్ మీద గ్రహాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అందులోనూ శనిదేవుడు అంటే చాలామంది భయపడతారు. కానీ నిజానికి శనిదేవుడు మనకు శత్రువు కాదు. ఆయన మనకు ఒక టీచర్ లాంటి వాడు. మనం చేసే పనులను సరిదిద్ది మనల్ని మంచి దారిలో పెట్టడానికి ఆయన ప్రయత్నిస్తుంటాడు. ఆయనకిష్టమైన రోజుల్లో మనం కొన్ని పనులు చేస్తే ఆయన మన మీద దయ చూపిస్తాడు. అలా శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఒక అద్భుతమైన రోజు త్వరలోనే రాబోతుంది. అదే డిసెంబర్ ఇరవైవ తేదీ. ఈ రోజు గురించి మనం చాలా డీటెయిల్డ్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
డిసెంబర్ ఇరవైవ తేదీ శనివారం నాడు మనకు pushya masam మొదలవుతోంది. సాధారణంగా సంవత్సరంలో పన్నెండు నెలలుంటాయి కదా, అందులో pushya masam అనేది చాలా పవర్ఫుల్ నెల. దీనికి ఆ పేరెందుకొచ్చిందంటే ఈ నెలలో వచ్చే పౌర్ణమి రోజున ఆకాశంలో పుష్యమి నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రానికి బాస్ ఎవరంటే సాక్షాత్తు శనీశ్వరుడే. అందుకే ఈ నెలంతా శనిదేవుడి పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఈ నెల శనివారం రోజే స్టార్ట్ అవుతోంది. శనిదేవుడికిష్టమైన శనివారం రోజున ఆయనకు నచ్చిన నెల మొదలవటమనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఇలాంటి ఒక మంచి ఛాన్స్ మనకు రెండు వేల ఇరవై ఐదులో దొరుకుతోంది. ఈ రోజు మనం చేసే చిన్న చిన్న పూజలు మన జీవితాన్ని మలుపు తిప్పే అవకాశముంది. అందుకే ఈ రోజును మనం ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా అనుకోవాలి. మనకున్న కష్టాలన్నీ తీర్చుకోవడానికి ఇది ఒక దేవుడిచ్చిన గిఫ్ట్ అని చెప్పవచ్చు. మొదటగా మనం హెల్త్ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటోంది. పొద్దున్నే లేవగానే నీరసంగా ఉండటం, ఒళ్ళు నొప్పులు రావడం లేదా ఏదో తెలియని జబ్బులు మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా మందులు వాడినా కూడా కొంతమందికి రిలీఫ్ ఉండదు. దీనికి కారణం మన బాడీలో ఉండే నెగటివ్ ఎనర్జీ కూడా కావచ్చు. ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు డిసెంబర్ ఇరవైన ఒక పని చెయ్యాలి. ఆ రోజు ఉదయాన్నే, అంటే సూర్యుడు రాకముందే నిద్రలేచి స్నానం చెయ్యండి. ఆ తర్వాత దగ్గర్లో ఉన్న ఏదైనా టెంపుల్కి వెళ్ళండి. అక్కడ నవగ్రహాల దగ్గరుండే shani విగ్రహాన్ని చూడండి. మీరు మీతో పాటు నువ్వుల నూనె తీసుకువెళ్ళండి. ఆ నూనెను శనిదేవుడి విగ్రహం మీద పోసి అభిషేకం చెయ్యండి. నువ్వుల నూనె అంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం.
ఆ నూనె పోస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ పోవాలని బలంగా కోరుకోండి. ఇది మీరు ఉదయం ఎనిమిది గంటల లోపు చేస్తే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ ఆ టైం కుదరకపోతే ఉదయం పది గంటల లోపైనా పూర్తి చేయండి. ఇలా చేయడం వల్ల మీ బాడీలో కొత్త ఎనర్జీ వస్తుంది మరియు మీరు చాలా యాక్టివ్గా తయారవుతారు. చాలామందిని వేధించే ఇంకో సమస్య మనీ ప్రాబ్లమ్స్. ఎంత సంపాదించినా డబ్బులు చేతిలో నిలవవు. ఒకవైపు నుంచి డబ్బులు వస్తుంటే ఇంకోవైపు నుంచి ఖర్చులైపోతుంటాయి. కొంతమందికి రావాల్సిన బాకీలు రావు, బిజినెస్ సరిగ్గా సాగదు. ఇలాంటి ఫైనాన్షియల్ ఇబ్బందులున్నవారు అదే డిసెంబర్ ఇరవైన శని విగ్రహం మీద కొబ్బరినీళ్లతో అభిషేకం చేయాలి. కొబ్బరినీళ్లు చాలా ప్రశాంతతను ఇస్తాయి. ఆ నీటితో శనిదేవుణ్ణి అభిషేకం చేయటం వల్ల మీకున్న మనీ టెన్షన్స్ అన్నీ మెల్లగా తగ్గిపోతాయి. మీ ఇన్కమ్ పెరగడానికి కొత్త దారులు కనిపిస్తాయి. మన చుట్టూ ఉండే అడ్డంకులు తొలగిపోయి డబ్బు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది చాలా సింపుల్ పద్ధతి అయినా దీనికుండే పవర్ చాలా ఎక్కువ. మీరు నమ్మకంతో ఈ పని చేస్తే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మన జీవితంలో శత్రువులు కూడా ఒక పెద్ద తలనొప్పి. శత్రువులు అంటే కేవలం మనతో గొడవపడేవారే కాదు, మన ఎదురుగా నవ్వుతూ వెనకాల మన గురించి తప్పుగా మాట్లాడేవారు కూడా శత్రువులే. అలాగే కొంతమందికి దిష్టి తగలటం వల్ల కూడా పనులు ఆగిపోతుంటాయి. మనం ఏదైనా కొత్త వస్తువు కొన్నా లేదా లైఫ్లో కొంచెం ఎదుగుతున్నా ఇతరుల కళ్ళు మన మీద పడతాయి. దీనివల్ల మనకు తెలియకుండానే నెగటివిటీ పెరుగుతుంది. ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి మీరు ఆవాల నూనెను వాడాలి. డిసెంబర్ ఇరవైన శనిదేవుడి మీద ఆవాల నూనె పోయటం వల్ల మీ శత్రువుల ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవుతాయి. మీ మీద ఎవరి చెడు చూపు పడదు. మీ ఫ్యామిలీ అంతా సేఫ్గా ఉంటుంది. అనుకోకుండా వచ్చే గొడవలు లేదా ప్రమాదాల నుంచి కూడా ఇది మనల్ని కాపాడుతుంది. గుడికి వెళ్ళినప్పుడు ఇంకో చిన్న పని కూడా చెయ్యండి. మీతో పాటు కొంచెం రాళ్ల ఉప్పు తీసుకువెళ్ళండి. ఆ ఉప్పును శనిదేవుడి పాదాల దగ్గర ఉంచండి. రాళ్ల ఉప్పుకు ఒక స్పెషల్ పవర్ ఉంటుంది. అదేంటంటే మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని అది పీల్చేసుకుంటుంది. అందుకే మన ఇంట్లో కూడా ఉప్పును వాడమని చెబుతుంటారు. గుడిలో శనిదేవుడి పాదాల దగ్గర ఉప్పు పెట్టటం వల్ల మీకున్న బ్యాడ్ లక్ అంతా పోయి గుడ్ లక్ మొదలవుతుంది. ఆ తర్వాత మీరు శనిదేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఒక మంత్రాన్ని చదువుకోవాలి. అదే ఓం శం శనేశ్చరాయ నమః అనే మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదవండి. ఆ సౌండ్ మీ చెవుల్లో పడటం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. ఏ పని చేసినా సక్సెస్ అవుతామనే నమ్మకం మీలో పెరుగుతుంది. కేవలం శనిదేవుణ్ణే కాకుండా ఆ రోజు మనం శివుణ్ణి కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే శనిదేవుడికి శివుడంటే చాలా గౌరవం. శివుణ్ణి పూజిస్తే శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. మీరు ఆ రోజు శివలింగానికి అభిషేకం చేయడానికి ట్రై చెయ్యండి. ఆవు పాలల్లో కొన్ని నల్ల నువ్వులు కలిపి ఆ పాలతో శివుడికి అభిషేకం చెయ్యండి. ఇది శనిదోషాలను పోగొట్టడానికి ఒక అద్భుతమైన మార్గం. శివుడు చాలా దయాగుణమున్న దేవుడు. మనం చేసే చిన్న పూజకైనా ఆయన తొందరగా స్పందిస్తాడు.
ఇలా శివుణ్ణి మరియు శనిదేవుణ్ణి ఇద్దరినీ ఒకే రోజు పూజించటం వల్ల మీకు డబుల్ బెనిఫిట్ కలుగుతుంది. మీ లైఫ్లో ఉన్న చీకటంతా పోయి ఒక కొత్త వెలుగు కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఆ రోజు గుడికి వెళ్లలేని పరిస్థితిలో ఉంటే అస్సలు టెన్షన్ పడకండి. మీ ఇంట్లోనే ఉండి శనిదేవుడికి సంబంధించిన పాటలు లేదా మంత్రాలు వినండి. ఇప్పుడు మనకు ఫోన్లోనే అన్నీ దొరుకుతున్నాయి కదా. ఆ రోజు ఉదయాన్నే ఆ మంత్రాలను ప్లే చేయండి. అవి వింటున్నప్పుడు మీ మనసులో ఎవరిమీద కోపం పెట్టుకోకండి, ప్రశాంతంగా ఉండండి. శనిదేవుడు మన మనస్సును కూడా గమనిస్తుంటాడు. మనం ఎంత క్లీన్గా ఉంటే ఆయన అంతగా మనల్ని బ్లెస్ చేస్తాడు. అలాగే ఆ రోజు సాధ్యమైనంతవరకు ఎవరితోనూ గొడవ పడకండి, ఎవరినీ తిట్టకండి. మీ దగ్గర ఉన్నదాంట్లో కొంచెమైనా పేదవారికి సాయం చేయండి. ఎవరైనా ఆకలితో ఉంటే వారికి అన్నం పెట్టండి. శనిదేవుడికి సేవ చేయటమంటే పేదవారికి సాయం చేయటమే. మీరు ఎంత సాయం చేస్తే మీకు అంత మంచి జరుగుతుంది. చాలామందికి శని అంటే ఒక రకమైన భయం ఉంటుంది. శని వస్తే అన్నీ కష్టాలే అని అనుకుంటారు. కాని అది నిజం కాదు. మనం క్రమశిక్షణగా ఉండాలని, బాధ్యతగా ఉండాలని శనిదేవుడు మనకు నేర్పిస్తాడు. డిసెంబర్ ఇరవైన మొదలయ్యే ఈ pushya masam మనకు ఒక కొత్త స్టార్టింగ్ పాయింట్ లాంటిది. ఈ నెలంతా కూడా మీరు వీలైనప్పుడల్లా దేవుణ్ణి ప్రార్థించండి. మీకు టైం దొరికినప్పుడల్లా మంచి పనులు చేయండి. మీరు చేసే ప్రతి చిన్న మంచి పని కూడా మీకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. మన లైఫ్లో వచ్చే కష్టాలు శాశ్వతం కాదు. అవి మేఘాలలాగా వచ్చి వెళ్ళిపోతాయి. కాని ఆ టైంలో మనం ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యాన్ని మనకు ఇలాంటి పూజలు, మంత్రాలు ఇస్తాయి. డిసెంబర్ ఇరవయో తేదీ శనివారం రోజును మీ క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. ఆ రోజు పొద్దున్నే లేచి పైన చెప్పిన పనులన్నీ చేయడానికి ప్లాన్ చేసుకోండి. నువ్వుల నూనె, కొబ్బరినీళ్లు, ఆవాల నూనె, రాళ్ల ఉప్పు ఇవన్నీ ముందు రోజే రెడీ చేసి పెట్టుకోండి. గుడికి వెళ్లి ప్రశాంతంగా దర్శనం చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తీసుకువెళ్ళండి. అందరూ కలిసి పూజ చేయడం వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ మీ ఇల్లంతా నిండిపోతుంది. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోయి హ్యాపీనెస్ వస్తుంది. మనీ ప్రాబ్లమ్స్ తగ్గిపోయి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మనం చేసే ప్రతి పనిలోనూ ఒక ఉద్దేశ్యం ఉండాలి. ఈ పూజ మనం కేవలం మనకోసం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలని కోరుకుంటూ చేయాలి. లోకా సమస్త సుఖిలో భవంతు అనే మాట మనకు ఎప్పుడూ గుర్తుండాలి. మీరు పూజ ముగించుకొని బయటకు వచ్చేటప్పుడు కనీసం ఒక్కరికైనా సాయం చేయండి. అది చిన్న సాయమైనా పర్వాలేదు, కాని అది మనస్ఫూర్తిగా చేయండి. అలా చేయడం వల్ల శనిదేవుడు మీ మీద చాలా దయ చూపిస్తాడు. మీకున్న కష్టాలన్నీ దూరం చేసి మీకు ఒక మంచి ఫ్యూచర్ని ఇస్తాడు. భక్తి అనేది మనస్సు నుంచి రావాలి. అది భాష మీద ఆధారపడి ఉండదు. మీరు ఈ విషయాలను ఫాలో అవ్వండి మరియు మీకు తెలిసిన వారికి కూడా చెప్పండి. మంచి విషయాన్ని పంచుకోవడం కూడా ఒక రకమైన సేవనే. ఈ డిసెంబర్ ఇరవై మీ అందరి లైఫ్లో ఒక గొప్ప మార్పును తీసుకురావాలని, మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీరు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భయం వద్దు, నమ్మకంతో ముందడుగు వేయండి. దేవుడు ఎప్పుడూ మనకు తోడుగానే ఉంటాడు. మీరు మీ లైఫ్లో ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైనా కావచ్చు. అవి హెల్త్కి సంబంధించినవైనా లేదా జాబ్లో టెన్షన్లైనా వాటన్నింటికీ ఒక పరిష్కారం దొరుకుతుంది.
శనిదేవుణ్ణి నమ్ముకుంటే ఆయన మనకు అన్యాయం చేయడు. ఆయన మనల్ని ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతాడు. అందుకే ఈ శనివారం రోజును అస్సలు మిస్ కావద్దు. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలుపెట్టడానికి ఇది ఒక మంచి టైం. అంతా మంచే జరుగుతుంది. మీ సంకల్పం గట్టిగా ఉంటే ఏదైనా సాధ్యమే. కాబట్టి ప్రశాంతంగా నమ్మకంతో పూజ చేసుకోండి. మీకు ఈ విషయాల మీద ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. పూజ ఎలా చేయాలి లేదా మంత్రాలు ఏవి చదవాలి అనే విషయాల గురించి నేను మీకు మరింత క్లియర్గా చెబుతాను. మీ లైఫ్ హ్యాపీగా సాగిపోవాలని నా ఆకాంక్ష. ఈ pushya masam మీ అందరికీ అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. అప్పుడు మీ లైఫ్లో అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.